ఇప్పుడు ధృవుడిని అర్థం చేసుకోవడానికి వివరం ఇలా ఉన్నవాడికి ఆ తమ్ముడు ఒకసారి వేటకు పెడుతూ హిమాలయాల్లోకి వెళ్ళాడు అలా అలకాపురికి చేరుకున్నాడు అక్కడ ఒక యక్షుడు కనబడ్డాడు వాడితో తగాదే పెట్టుకున్నాడు దాంతో యక్షులందరూ అందరూ వచ్చి కొట్టేది చచ్చిపోయాడు తను తమ్ముడు ఎప్పుడైతే తమ్ముడు మరణించాడో వెంటనే క్షత్రియోచితమైన పౌరుషంతో బయలుదేరుడు నా తమ్ముడు కొడతారా అని చూశారు ఇంకా ఉన్నాయి అందుకే ఆయన ఉండమన్నాడు భూమి మీద ఇవన్నీ పోతే కానీ అంత తేరిగలదు ఒక చాలా కాలం క్రితం ఒక మేధావనుకునే తాత్వికడిని అంత చర్చ చేస్తూ ఒక మాట అన్నాడు భగవంతుడికి కనబడినంత మాత్రాన్ని మోక్షం అంటే అదేమిటండి ఎదురుగా శివుడు కనబడ్డాడు అనుకుందాం కొంతసేపు చూస్తాం తర్వాత విసుగు వస్తుంది అదే మోక్షం అండి అని అందుకే విసుగు చిరాకు అనే భావాలు పోయే వరకు ఆయన కనబడ్డండి అని చెప్పాం అంటే ఏది పుస్తకాలు చేసి మాట్లాడడం అదే అనుభూతి అనేది అంత తేలిగ్ కాదు వాసనలు అంత తేలిగ్గో వదలవు అని వెంటనే బయలుదేడు పౌరుషంగా వెళ్ళి యక్షులతో యుద్ధం పెట్టాడు ఎవరు ధ్రువుడు ధ్రువుడు వస్తే ఒక్క యక్షుడు నిలబడలేకపోయాడు ఎందుకంటే విష్ణు అనుగ్రహం పొందిన ప్రతాప సంపన్నుడు దానితో యక్షుడు అందరూ కకావికలైపోయారు అప్పుడు కుబేరుడు వస్తాడు యక్షాధిపతి కుబేరుడుచి యుద్ధానికి సిద్ధపడ్డాడు వెంటనే తీసే ధనుర్బాణాలు అప్పుడు స్వాయం భూములు అక్కడ దిగాడండి ఇక్కడ నాయన తొందర పడకు భాగవతుడైనటువంటి వాడు ఇలా ప్రవర్తించరాదు నువ్వు క్షత్రియోచితంగా ప్రవర్తిస్తున్నావు అనుకుంటున్నావు కానీ నీవు ఎంత క్షత్రియుడు అంత భాగవతుడివి కానీ క్షత్రియోచితమైనటువంటి ప్రవర్తనతో పాటు భాగవత ధర్మం కూడా కలవాలి నీకు ఎందుకంటే క్షత్రియోచిత ధర్మంతో ప్రతీకారానికి దిగుబడ్డాం ప్రతీకారంతో యుద్ధం చేస్తున్నావు ఈ ప్రతీకార యుద్ధం వల్ల ధర్మరక్షణ ఉందా లేదు దీనివల్ల నీకు నాది అనే భావం ఏర్పడి వస్తుంది కానీ భాగవతం అరగ్గొట్టుకునే పని చేయాలి కనుక నువ్వు ఇప్పుడు ప్రతీకార యుద్ధం చెయ్యరాదు అని స్వయంభూ మనవు అద్భుతమైన తత్వజ్ఞానం బోధిస్తాడు ఈ కథలు ఎక్కడెక్కడ మననం చేసుకోవాలండి అప్పుడు వెంటనే నమస్కారం చేసి యుద్ధం మానేశాడు ఎవరు ధ్రువుడు దాని కుబేరుడు చూసి సంతోషించాడు నాయన ఒక్క మాట వినగానే నీ మనస్సు ఎలా మారిపోయింది ప్రతాపంతో నన్ను కొట్టి మొత్తం యక్షలోకాన్ని కూడా కైవసం చేసుకోగలిగిన అవకాశం నీకు ఇప్పుడు లభించినప్పటికీ సమర్థత ఉన్నప్పటికీ భాగవత ధర్మం చాలా గొప్పదనే భావం కలిగే నువ్వు తాత చెప్పిన మాట విని వెంటనే వదిలేసేవి చూసావా ఇది నాకు చాలా నచ్చింది ఎంత చక్కగా అంటున్నాడో చూడండి ఆ వరం చాలా గొప్పది అడుగుతున్నాడు సరాజ రాజేన వరాయ చోదితో ధ్రువో మహాభాగవతో మహామతి హరౌ స వవ్రే అచలిత స్మృతి యయాతరత్యయిన యయాతరత్యయత్న దురత్యయం తమ ఎంత రమ్యమైన పదాలండి ఒక్కొక్కటి కూడా ఏమడిగాడు తెలుసా హరౌ సవబవ్రే అచలితాం స్మృతిం నాకు విష్ణువు ఎందు క్షణంలో సగభాగం కూడా మరచిపోని బుద్ధిని ఇవయ్యా నారాయణి క్షణం కూడా మరచిపోకుండా ఉండే బుద్ధినివ్వు ఆ బుద్ధి వల్ల ప్రయోజనం ఏముంది అడుగుతామేమో చెప్పేస్తున్నాను చూడు ఆ బుద్ధి చేత ఏ శ్రమ లేకుండానే దుర్భరమైన సంసారం నుంచి దాటేయవచ్చు అది హరిస్మృతి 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 ఇంకేం లేదు విష్ణు స్మృతి అండి సాధన అంటే ఇది గంటసేపు జపం రెండు గంటల పూజ నలభై గంటల ఉపవాసం కాదు స్మృతి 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 నిత్య స్మృతి మరొకటి కాదు సంపన్నారాయణ స్మృతి ఆ స్మృతి ఎప్పుడు ఉండాలి ఒక్క స్మృతి ఉంటే భయంకరమే దాటరానిదైన సంసారం నుంచి దాటేయవచ్చు అలాంటి మతిని నాకు కలిగించు అంటే ఇప్పుడు లేదా చూసావా లేక ఒకవేళ ఉంటే నీతో యుద్ధానికి వచ్చేవాడిని అంటే ఉంది కానీ దాని మించి ఇది ఒకటి ఉందన్నమాట ఇలాంటి విషయాలు జరిగినప్పుడు ఇవి నన్ను ప్రకోపించి కప్పేయకుండా నిరంతరం విష్ణు స్మృతి ఉండేలా దీవించవయ్యా అన్నాడు దేవత కదా తప్పకుండా దేవతలు పెద్దలు ఒక మాట అంటే ఫలిస్తుంది అలా ఉన్నాడు మహాను